హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. మే 29 బుధవారం 2024 సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, బహుళపక్షం, తిథి షష్ఠి, మధ్యాహ్నం 1:16 వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం శ్రవణం ఉదయం 8:40 వరకు. యోగం ఐంద్రం రాత్రి 11:43 వరకు. కరణం వణిజ మధ్యాహ్నం 1:16 వరకు. తదుపరి పిష్టి రాత్రి 12:11 వరకు. వర్జ్యం మధ్యాహ్నం 12:26 నుండి 1:57 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:31 నుండి 12:23 వరకు. అమృతకాలం రాత్రి 9:30 నుండి 11:01 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. యమగండం కేతుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. సూర్యరాశి వృషభం, చంద్రరాశి మకరం. సూర్యోదయం 5:29, సూర్యాస్తమయం 6:25. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.